ఏం పేరు బాబు నీ పేరు?
సుందరరావు అండి.
నీకున్న సమస్య ఏంటి?
ఎక్కువ నేను తాగుబోతునండి. నాకు సారా అంటే మంచినీళ్ళతోటి శుద్ధ మంచినీళ్ళు అనుకునే తాగేసేవాడిని నన్ను అత్తమానండి. ఇంకా ఈ చూపు చూసినా ఇంకా సారా అలవాటేనండి. ఇంక నాకు తిండి మీద ఉండేది కదా, తిప్పల మీద ఉండేది కదండి. జేమ్స్ గారు వచ్చి ప్రార్థన చేసి మొత్తం తాగుడు మానేసి ఏంటంటే అప్పటి నుంచి నేను తాగుడు జోలికి వెళ్ళలేదండి.
ఎంతకాలం అయింది ప్రార్థన చేసి?
ప్రార్థన చేసి 3 నెలలు అవుతుందండి. 3 నెలలు 4వ నెల జరుగుతుందండి. 4 నెలలు బట్టి ఇంకా ముట్టుకోలేదంటే నేను ఇంకా చూడలేదండి. నేను చచ్చిపోయినండి, బతికానండి. జేమ్స్ గారు ఎప్పుడు వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన తాగుడు మానేశారమ్మా?
మానేశారండి. కడుపులో మంట అది వచ్చేదండి. మా ఆయనకి తాగేశాడు, బతకడనుకునేవారండి. జేమ్స్ అయ్య గారు వచ్చాక మా కుటుంబం అంతా బాగుపడ్డదండి. మా కుర్రోడు సెంటర్లోకి వెళ్ళి బోకర్ పని చేసేవాడండి. అలా చేయకూడదు బాబు, నీ చిన్న వయసు అని అన్నారండి. అంటే వెంటనే మానేసి కూలి పనికి వెళ్ళిపోతున్నారండి. అయ్యగారు వచ్చాక మాకు చాలా సంతోషంగా ఉందండి. అందరం ఇంట్లో పడుకుంటున్నామండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ పేరు?
సంతోష్ అండి.
నీకు వచ్చిన సమస్య ఏంటి?
మా ఆయన గారు మందు తాగేసి వచ్చేవారండి, నన్ను కొట్టేసేవారండి. సెంటర్లోకి వెళ్ళొద్దని మానేవారు కదండి. జీన్స్ పాస్టర్ గారు వచ్చాక మా ఆయన గారు సెంటర్లోకి వెళ్ళడం మానేశారని, నన్ను కొట్టడం మానేశారండి. అలాగే మా మామయ్య గారు కూడా తాగేవారండి. ఒంట్లో తగ్గిపోవాలి దేవుడా, మా మామయ్య గారికి కూడాని తాగుడు మానేవాళ్ళు దేవుడా అని జీన్స్ పాస్టర్ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ తాగుళ్ళు అన్నీ మానేశారండి. మేము హ్యాపీగా ఉంటున్నామండి ఇప్పుడు.